అమ్మ, Yedira గ్రామం నాకు ఎంతో ఇష్టమైన గ్రామం. గతంలో నేను బీజేపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు భానుచందర్ గారు అప్పుడు నాతో కలిసి పనిచేసిండ్రు. మంచి యువకుడు, బాగా పనిచేస్తాడు, కష్టపడి పనిచేస్తాడు, వీలైతే జేబులో నుంచి కూడా పైసలు పెట్టి ఖర్చు చేసి పనిచేసే మనస్తత్వం అది మీ అందరికీ తెలుసు. అందుకే మంచి అభ్యర్థిని మీకు ఇవ్వాలి. అంతకంటే ముందు నేను హనుమంతు గారిని నిజంగా అభినందనలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే నేను ఒకసారి కౌన్సిలర్గా చేసి అభివృద్ధి చేసిన యువకునికి ఒక అవకాశం ఇద్దామని చెప్పి స్వచ్ఛందంగా వారే దగ్గరకు వచ్చి, అన్న ఈసారి గ్రామస్తులందరూ భానుచందర్ను కోరుకుంటా ఉన్నారు, బాగా పనిచేస్తాడు, వారికి అవకాశం ఇవ్వమని చెప్పి మా హనుమంతు గారు పెద్దలు పెద్ద మనసుతోటి ఈరోజు భానుచందర్ గారిని ఆశీర్వదించారు. రాజకీయాలలో ఎవరైనా కుర్చీ ఇస్తారా? ఇయ్యరు కదా. కానీ ఈయన పెద్ద మనిషితోటి పెద్ద మనిషి కాబట్టి గ్రామం కోసం త్యాగం చేసిండు. మరి ఆ త్యాగం విఫలం కాకూడదు. చాలా మంది టికెట్లు రాకుంటే వాళ్ళను వీళ్ళను తిట్టుకుంటా చేరుతారు, పార్టీని తిట్టుకుంటా చేరుతారు. కానీ ఈయన ఉన్న టికెట్ సిట్టింగ్ కౌన్సిలర్ ఆయనకే వస్తుండే. కానీ కాదు, నేను చేసిన కాడికి చేసిన యువకునికి మనం అవకాశం ఇవ్వాలి. ఈ గ్రామంలో యువకులందరి తరఫున భానుచందర్కు అవకాశం ఇస్తే ఇంకా బాగా అభివృద్ధి చేసుకుంటారు. చదువుకున్న వాళ్ళు పిల్లలు చాలా మంది ఉన్నారు ఎదురులా, వాళ్ళకు దారి చూపిస్తాడన్న ఆలోచనతోటి హనుమంతు గారు ఈ రోజు భానుచందర్ గారిని ఆశీర్వదించారు. మరి ఉన్న కుర్చీనే ఇచ్చిన హనుమంతు గారు మరి ఓటేయడానికి మనకి ఏమి ఇబ్బంది అవుతుంది? ఏం కాదు. కాబట్టి మీ అందరి ఓట్లు కూడా మన కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకేసి మా లలిత భానుచందర్ గారిని గెలిపియాలి. అక్కడ దివిటిపల్లికి పోయిన మా మమతా ఆంజనేయులు గారిని కూడా గెలిపియాలి. ఎందుకు గెలిపియాలి అనేది నేను రెండు మూడు ముచ్చట్లు చెప్తా. ఈరోజు నేను వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా కార్యక్రమాలు ఎదురులో చేసినాం, ఇంకా చాలా చేసేటివి ఉన్నాయి. గతంలో మాటలు చెప్పే పని నడుస్తుండే, కానీ నేను వచ్చినాక ఎక్కడ మాట చెప్పా, నా నోటి నుంచి ఏదైనా మాట వచ్చి వస్తే ఇక్కడ ఈ గ్రామానికి అభివృద్ధి చేస్తా అంటే ఖచ్చితంగా చేసి తీరుతా. మీరు చాలా కోరికలు, చిన్న కోరికలు కోరిండ్రు, అవన్నీ కూడా తీర్చే సత్తా ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకు ఉంటది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు. మిమ్మల్ని రెచ్చగొడతారు, ధర్నాలకు కూర్చోబెడతారు. దాంతో ఏమైతుంది? ఏం కాదు. అదే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నా, అక్కడ పైన ముఖ్యమంత్రిగా ఎవరున్నారు? రేవంత్ రెడ్డి. ఎవరు? పాలమూరు బిడ్డ, మన మహబూబ్ నగర్ బిడ్డ. అందుకే మనం ఏం కోరినా కూడా మనకు ఫండ్స్ ఇస్తున్నారు. మీ అందరికీ ఒకటి చెప్పాలి, ప్రతి విలీన గ్రామాలల్లా డ్రైనేజ్ సమస్య ఉంది. ఉందా? ఉంది.
ఎన్ని ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలి ఒక విలీన గ్రామం డ్రైనేజ్ సమస్య తీర్చడానికి? ఐదారు కోట్లు ఖర్చు పెట్టాలి. ఇట్లా డ్యూటిపల్లిలో సమస్య ఉంది, ఎదిరిల సమస్య ఉంది, పాల్కొండలో ఉంది, తిమ్మసానిపల్లిలో ఉంది, దొడ్లోన్పల్లిలో ఉంది, కోయనగర్లో ఉంది, జైనలిపూర్లో ఉంది. ఈ అన్ని సమస్యలు ఒక్కొక్క గ్రామానికి పది పది కోట్లు దాదాపుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ యావరేజ్ గా కావాలి. సాధ్యమవుతుందా? కాదు. కానీ ఇప్పుడు సాధ్యమైతుంది. మహబూబ్ నగర్ కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చిన ఆరు వందల కోట్ల రూపాయలతోటి మొత్తం మహబూబ్ నగర్ కార్పొరేషన్ కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చిన ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మన ఎదురకు కూడా వస్తుంది. ఆ ఆరు వందల కోట్ల రూపాయలు లెక్కబెట్టి లెక్కబెట్టి అలసిపోవాలి. అన్ని కోట్ల రూపాయలను నేను ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మనకు వస్తా ఉన్నాయి. మీరు అంటున్న కమ్యూనిటీ హాల్స్, మీరు అంటున్న అన్ని కూడా అధికారంలో ఉన్నాం కాబట్టి ఇయ్యగలుగుతాం. భగవంతుడికి ఎట్టయితే పూజారి విన్నవిస్తాడో మీ కోరికలన్నీ ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తా, మా ఎదిర ప్రజలకి ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొచ్చి మీ భానుచందర్ చేతిలో పెడితే ఆయన మొత్తం గ్రామంలో తిరిగి ఎవరెవరికి ఏమేం కావాలి, ఏ గ్రామ ఏ వీధిలో ఏముంది, ఏ గేరుకి ఏం కావాలి, ఏ కమ్యూనిటీ హాల్ కావాలి, ఏమేం కావాలి అన్ని కూడా నాకు చెప్తాడు, సాధించుకుంటాడు. యువకుడు, చదువుకున్న వ్యక్తి, మీ ఫీల్డ్ అసిస్టెంట్ గా కూడా పనిచేసిండు ఎన్నో సంవత్సరాలు. మొత్తం జిల్లాలో రికార్డు స్థాయిలో జాబ్ కార్డులు ఇప్పించిన ఘనత భానుచందర్. అంటే ఏ పని చేసినా సిన్సియర్ గా పనిచేస్తాడు, కష్టపడి పనిచేస్తాడు. మరి అటువంటి వ్యక్తిని గతంలో ఉన్న కౌన్సిలర్ హనుమంతు గారు కూడా ఏరి కోరి మెచ్చి గ్రామం కోసం ఈయన ఉంటే బాగుంటది అని చెప్పి ఈయనకు అప్పగించిండు. అంటే అర్థం చేసుకోండి. నేను కూడా భానుచందర్ గారి సిన్సియారిటీని చూసిన, హార్డ్ వర్క్ చూసిన, అందుకే ఇంతమంది యువకులు ఈరోజు వారికి అండగా మద్దతుగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆయన గెలుపుకు కృషి చేస్తా ఉన్నారు. అమ్మ, నేను మాట ఇస్తా ఉన్నా, ఈ కాగితంలో ఏదేదైతే చదివినరో అన్నీ కూడా చేస్తా. మీ శ్మశాన వాటికకు భూమి అయితేంది, మీ కమ్యూనిటీ హాల్స్ అయితేంది, బీసీ కమ్యూనిటీ కావచ్చు, ఎస్సీ కమ్యూనిటీ కావచ్చు, యువజన సంఘాలకు నా కళ్ళ ముందు కనబడుతున్నది కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని నేను పూర్తి చేసి తీరుతా. ఫండ్స్ కు మనకు కొదవలేదు. ముఖ్యమంత్రి గారి దగ్గరకు తీసుకుపోయి స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చే కెపాసిటీ ఉంది. అందుకే రెండు సంవత్సరాలలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ కు ఎన్ని నిధులు తీసుకొచ్చినా ఇక్కడ యువకులు చెప్పాలి, ఎన్ని నిధులు తీసుకొచ్చినా రెండు వేల కోట్ల రూపాయల నిధులు రెండు సంవత్సరాల్లో మన మహబూబ్ నగర్ పట్టణానికి తీసుకొచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలలో ఇది ఎవ్వరూ చేయలేని పని ఈ రోజు నేను చేయగలిగినానంటే కేవలం మన ముఖ్యమంత్రి గారు పైన కూర్చున్నారు కాబట్టి, నేను వారికి చెప్తున్నా కాబట్టి ఆ నిధులు వస్తా ఉన్నాయి. అద్భుతంగా రాబోయే మూడు సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం. మేము మంచి పనులు చేస్తున్నాం, ఖచ్చితంగా ఇంకో ఐదు సంవత్సరాలు ఉంటాం. అంటే ఎనిమిది సంవత్సరాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ ఉంటారు, ఇక్కడ మీ అందరి ఆశీర్వాదంతో నేనుంటా. ఇక్కడ భానుచంద్ర గారిని కూడా గెలిపిస్తే ఈ లైన్ దెబ్బతినొద్దు. ఈ లైన్ దెబ్బతింటే నిధులు కోతపడతాయి, పనికిరాని పంచాయతీలు అవుతాయి. కింద ఒక పార్టీ పైన ఒక పార్టీ ఉంటే పంచాయతీలు, వాడు వీనని గుంజా ఈయన ఆయనను గుంజా, ఇవన్నీ గ్రూపులు అయి గ్రామం అంతా ముక్కలు ముక్కలు అవుతాయి. బీఆర్ఎస్ పార్టీ ఆయన గెలిచి ఏం చేయాలి? మళ్ళీ నా దగ్గరికి రావాలి. మరి నా దగ్గరికి వస్తే కాంగ్రెస్ పార్టీ వస్తే లోపటింట్లో కూర్చోబెడతా, భోజనం పెడతా, వాళ్ళకి కావాల్సింది అడిగి అందరికి ఏమేం కావాలో అడిగి చూస్తా. వేరే పార్టీ గెలిస్తే రాలేడు, నా దగ్గరికి వస్తే ఆయన ఒక ఆయన కూర్చున్నాడు, ఆయన కోపము, రాకుంటే పనులు కావు. ఇవన్నీ మనకు అవసరమా? కాదు కదా. అందుకే మన చేతుల డబ్బు ఉంది, మన చేతుల నిధులు ఉన్నాయి. ముఖ్యమంత్రి మనోడు, ఎమ్మెల్యే మీవోడు. అందుకే కార్పొరేటర్ను కూడా మనోళ్ళను గెలిపించుకోవాలి. ఇక్కడ భానుచందర్ను, ఇక్కడ ఆంజనేయులు గారిని గెలిపిస్తే ఈ రెండు గ్రామాలను నేను దత్తత తీసుకొని అద్భుతంగా డెవలప్ చేయించే బాధ్యత నేను తీసుకుంటా. మా హౌసింగ్ బోర్డు మిత్రులు కూడా ఉన్నారు. హౌసింగ్ బోర్డులో కూడా ఎన్ని సీసీ రోడ్లు వేసినాం, గత ఎన్నో సంవత్సరాల నుంచి కాని పనులన్నీ కూడా మేము వేసినాం, పార్కులు కట్టిస్తా ఉన్నాం. ఇట్లా అన్ని రకాలుగా మనం అభివృద్ధి చేసుకుందాం. మన ఎదిర గ్రామాన్ని మోడల్ గ్రామంగా అభివృద్ధి చేసుకుందాం. అలాగే బీసీ కాలనీలో టెంపుల్ కోసం అడిగిండ్రు, హండ్రెడ్ పర్సెంట్ ఆ టెంపుల్ చేయిస్తారు. మా రాములు బచ్చన్ నాకు తెలుసు, నేను మాట ఇస్తే వెనకకు పోనని. వాళ్ళు నీళ్లు తాగిపించిన అక్కడ ఆయన అడిగినప్పుడు రోడ్లు వేపించినా ఎక్కడ కూడా నేను ఒకసారి మాట ఇచ్చి నేను చేస్తా అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తా, అది నా నైజం. ఉట్టి మాటలు చెప్పి నేను పోయే రకం కాదు. అందుకే నన్ను నమ్మి ముఖ్యమంత్రి గారు రెండు వేల కోట్ల రూపాయలు మన మహబూబ్ నగర్కి ఇచ్చిండ్రంటే నా మాట మీద విలువ గౌరవంతో ఇచ్చిండ్రు. కాబట్టి ఆలోచన చేయండి, మంచి ఆలోచన చేయండి. పెద్ద మెజారిటీ తోటి ఇక్కడ ఎదిర గ్రామం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి వేయండి. అక్కడ డ్యూటీపల్లికి కొన్ని ఓట్లు పోతున్నాయి, అది కూడా వన్ సైడ్ గా మనం డ్యూటీపల్లికి పోయేది కూడా ఓన్లీ ఎలక్షన్ కోసమే ఆ ఓట్లు. మొత్తం ఎదిర గ్రామం ఒకటే, అద్భుతంగా నేను మొత్తం డెవలప్ చేసే బాధ్యత నాది. అక్కడ డ్యూటీపల్లి గ్రామాన్ని డెవలప్ చేసే బాధ్యత నాది. కా కొన్ని దాన్ని బట్టి అక్కడ తక్కువ ఉన్నాయి ఓట్లు కాబట్టి కొన్ని కలిపిండ్రు అంతే తప్ప ఇక్కడ బాధ్యతలన్నీ కూడా నేనే చూసుకుంటా. అక్కడ డ్యూటీపల్లిలో ఆంజనేయులు గారు బాధ్యతలు చూసుకుంటారు, ఇక్కడ ఈ కౌన్సిలర్ చూసుకుంటాడు, కార్పొరేటర్ అక్కడ వారు చూసుకుంటారు. అలాగే ఇండ్ల గురించి అమ్మా, నేను ఈ రోజు ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా, మా తిరుపతమ్మ ఇల్లు లేక గుడిసెలో ఉంటున్న విషయం తెలుసుకున్నా.
ఉప్పల్ తిరుపతమ్మ
బొప్పల్లి తిరుపతమ్మ పదేళ్ల నుంచి అంటుంది, ఈ గ్రామానికి మీ ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది, వంద ఇండ్లు నేను ఎదిర గ్రామానికి ఇస్తా, మీరు పేదవాళ్లను పేదవాళ్ళను ఐడెంటిఫై చేసుకొని మీ కార్పొరేటర్ ద్వారా నాకు లిస్టు పంపిస్తే మాకు వంద ఇండ్లను నేను ఈ ఎదిర గ్రామానికి ఇస్తా, ఖచ్చితంగా పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను తెలియజేసుకుంటూ.
అందరు అందరు ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఏంటంటే, నేను కాంగ్రెస్ లో అన్న దగ్గర బీజేపీలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో అన్నమ్మడి పనిచేశాను. ఆ రోజు నాకు టికెట్ ఇప్పించింది బీజేపీలో అన్ననే. అన్న ఆధ్వర్యంలో ఒకసారి పోటీ ఫస్ట్ టైం పోటీ చేశాను. అప్పుడు నా అదృష్టం బాగాలేకనో దృష్టమో పదిహేను ఓట్లతో మాత్రమే ఓడిపోయాను. మీరందరూ నాకు ఓట్లు వేసిండ్రు. కానీ ఆ తర్వాత కూడా నేను ఊరుకోలే. ఎదురులో ఖచ్చితంగా ఎదురులో అతను వంద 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 ఫీల్డ్ అసిస్టెంట్ మీద పనిచేస్తూ దాదాపు ఒక పదిహేను వందల మంది జిల్లాలోనే టాప్ వన్ గా మన ఎదురు టాప్ డైలీ పదిహేను వందల మందికి పని కల్పిస్తూ మూడు సంవత్సరాలు కల్పించిన పని నేను. ఎక్కడ లేని పని ఇక్కడ చేయించిన, గడపారలు వెయ్యి గడపారలు ఇప్పించిన, ఇప్పటికి కూడా గడపారలు మీ దగ్గర ఉన్నాయి. ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి అన్ని డబ్బులు ఇప్పించిన. నా వంతు కృషిగా ఊళ్ళలో రెండోసారి పోటీ చేసి అరవై ఐదు ఓట్లతో ఓడిపోయినా, రెండు సార్లు నేను ఓడిపోయినా. అయినా కూడా నేను ప్రజలకు న్యాయం చేయాలనే కోరికతోటి స్కూల్లో విద్య కావాలంటే వాటర్ ప్లాంట్ లేకపోతే పిల్లలకు నీళ్లు నా సొంత ఖర్చులతో లక్ష రూపాయలు ఖర్చు పెట్టి విద్యార్థులకు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసిన. తర్వాత చలివేంద్రం మూడు సంవత్సరాల నుంచి ఊళ్ళో చలివేంద్రం ఏర్పాటు చేసిన, ముసలిలో కుర్చీలు చిన్న కింద కుర్చీలు ఏర్పాటు చేసిన. ఈ విధంగా నా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల మధ్యలో ఉన్నందుకు ఈ రోజు నాపై ఇంకా ఆదరణ ఉంది. మిత్రులారా, ఈసారి టికెట్ ఇచ్చిందంటే, టికెట్ నాకు వచ్చిందంటే అది ఎన్నో మన పుణ్యమే. ఎన్నో మనకు మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన పుణ్యమే నాకు టికెట్ వచ్చింది. అన్నగారికి ఒకసారి పాదాభివందనాలు. ఎందుకంటే అన్న లేకపోతే నాకు టికెట్ లేకుండా, ఎందుకంటే నా కష్టం చూసిండు, సామాజిక సర్వే చూసిండు, మీ అందరి ఆలోచనలు చూసిండు, గ్రామ ప్రజల కాంగ్రెస్ నాయకుల ఆదరణతోటి బాణకిస్తే గెలుస్తారంటే నమ్మకంతో నాకు టికెట్ ఇచ్చింది. మిత్రులారా, ప్రజల మహిళలు ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరందరూ ఎవరు చెప్పినా ఈ రోజు కూడా ఇంకా మహిళలు చాలా మంది ఉండేది ఉండే, కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు కొద్ది మందిని పొద్దున్నే ఇంట్లో దొరి మీకు వెయ్యి రూపాయలు ఇస్తా ఇది ఇస్తా అని చెప్పి ప్రచారం చేయకూడదు. ఒక బీరపచ్చ ఇక్కడ పోయి కూర్చోబెట్టుకున్నారు. కూర్చోబెట్టుకున్న వాళ్ళందరి మనసులో నేను ఉన్నానా లేదా? మీకు అందరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు అందరూ ఓట్లు వేయడానికి వచ్చిరా లేదా? నన్ను ఈసారి కాపాడుకుంటారా లేదా? రెండు సార్లు ఓడిపోయిన మిత్రులారా, ఇది నా లాస్ట్ చివరి ప్రయత్నం. నాకు కడుపులో చాలా బాధ ఉంది, కానీ తక్కువ మెజార్టీ ఓడిపోయినా అంటే గెలిచినట్టే, కానీ ఒకసారి గెలవకపోతే ఒకసారి చేయకపోతే నాకు ఆవేదన ఉంది. కాబట్టి మీరందరూ నాకు ఓటేసి గెలిపిస్తారని అన్న ముందర గట్టిగా చేతులు ఎత్తారని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ ఓటేస్తారు కదా. అన్నగారికి కూడా ఒక మూడే విషయాలు, నాలుగు విషయాలే ఇంపార్టెంట్. మా ఊళ్ళో బీసీ శ్మశానం జనరల్ శ్మశానం వాటిక లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు కమ్మరోళ్ళు, కుమ్మరోళ్ళు, ప్రతి ఒక్క క్యాష్ వాళ్ళు పొలాలు పెట్టుకుంటుంది. ఆ పొలాలు మొత్తం పోయినారా. ఖచ్చితంగా పది సంవత్సరాల నుంచి అడుగుతున్నాం మనం, మేము బీసీ శ్మశాన వాటిక కావాలని చెప్పి ఎక్కడ ఇస్తలేరన్నా. ఇది మాకు ఫస్ట్ డిమాండ్ అన్న. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ప్లేస్లు మాకు ఉన్నాయి, ఖచ్చితంగా ఇవ్వాలన్నా. రెండోది, డబుల్ బెడ్రూమ్ అన్న పది సంవత్సరాల నుంచి ఇస్తాం ఇస్తాం అని చెప్పి పది కూడా లేదన్న మాకు. ఈ ముప్పై తిరుపతి ఒకటే గుర్తుందన్న మా దగ్గర గుడిసె మీతో లేని ఉన్నారు. ఖచ్చితంగా మీరు గెలిచినారన్న రిక్వెస్ట్ అన్న, పాలక వందనాలు. డబుల్ బెడ్రూమ్ మాకు ఖచ్చితంగా ఇవ్వాలన్న. అదే విధంగా హౌసింగ్ బోర్డు కాడ నుంచి ఎదురుకొచ్చేటప్పుడు రోడ్డు మీద లైట్లు లేవు, చాలా ఇంపార్టెంట్. ఆ బిహారీలు ఆ వాళ్ళు పనిచేస్తున్నారు ఎదురులో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. రాత్రి కూడా ఏమైతుందో భయ భయస్తుంది. మహిళలకు భద్రత లేదు. వాళ్ళకి ఖచ్చితంగా రోడ్లు రోడ్లు లైట్లు వేయాలన్నా వాస్తవంగా కమ్యూనిటీ హాల్స్ అంటే ఎస్సీ కమ్యూనిటీ హాల్ చాలా ఇంపార్టెంట్. ఎస్సీ చాలా మంది ఉన్నారు. ఈ రోజు ఎస్సీలలో చాలా మంది బయటికి రాకుండా ఉన్నా కూడా ఎస్సీ చాలా మంది బయటికి వెళ్ళారు. కావున ఎస్సీలకు అందరూ కూడా మనం ఒకసారి టప్పలు కొడదాం. బీసీ మహిళలు కురువలు లోపల కురువల లీడర్ అయిన ప్రయత్నం చేస్తూ ఉన్నా ఖచ్చితంగా అందరూ బయటకు వచ్చారు. అన్ని కులాల వారు నా కోసం ప్రార్థన చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఆశా వర్కర్ల కన్నా వీళ్ళకి రూములు గిన్నె ఏం లేదు, వీళ్ళు మీ దగ్గరకు వచ్చారు, వాళ్ళకు ఫెసిలిటీ లేదు. గిడ్డమ్మ.